అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు నేను కొంచెం సమాచారంతో కూడిన ఒక పాట పాడటానికి నేను రెడీ అయ్యానండి. ఆ పాట మనం ఎప్పటి నుంచో ఇంచుమించు 50 ఏళ్ల నుంచి వింటున్న పాటట. అది అందరికీ కూడా తెలుసు. నాకు చిన్నప్పటి నుంచి కూడాను ఆ పాట ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఈ పాట అందరికీ తెలుసు కదా, ఘంటసాల మాస్టర్ పాడిన పాట. ఆ పాట గురించి నేను ఫస్ట్ టైము వింటున్నాను, కొంచెం సమాచారం ఉంది. ఆ పాట చాలా చిన్నది, రెండే చరణాలు, అందరికీ కూడా తెలుసు. అది చిన్నప్పటి నుంచి కూడా నేను రేడియోలో వస్తుంటే పాడేసుకోవటమే, చిన్న చిన్న చరణాలు రెండే కదా, అందుకని అది నోటికే వచ్చు. ఇప్పుడు ఈ ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా అనే ఆకాశవాణి రికార్డు ఇది రచించిన వారు రావులపర్తి భద్రిరాజు గారట. సంగీతం గానం ఘంటసాల గారు. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రాల నుంచి అప్పట్లో ప్రసారమైందంట. ఎప్పుడు ఇంచుమించుగా 50 ఏళ్ళు అని చెప్తున్నారు. నాకు దొరికిన సమాచారంలోనూ 50 ఏళ్ళనుంది. ఈ పాట మొదట ఘంటసాల గారు ఈ పాటను రేడియోలో పాడారట. ఫస్ట్ రేడియోలో ఘంటసాల గారు పాడారట. ఈ పాట అప్పట్లో బహుళ ప్రజాదరణ పొందటంతో అప్పటి హెచ్ఎంవి మేనేజర్ శ్రీ పుట్టా మంగపతి గారు ఆకాశవాణి వారి అనుమతితో ఘంటసాల గారితో ఈ పాటను మళ్ళీ పాడించి, దీంతో పాటు రావులపర్తి వారిచే నమో వెంకటేశ అనే పాట కూడా రాయించారట. రెండు పాటలతో గ్రామ్ఫోన్ రికార్డు విడుదల చేశారట. తర్వాత ఘంటసాల గారు అమెరికా పర్యటనలో పాడిన ఇదే పాట ఆడియో కూడా మనకు లభిస్తుంది. ఇది ఈ సమాచారం. మొదట ఘంటసాల గారి పాటను రేడియోలో పాడారు, అప్పట్లో ప్రజాదరణ పొందిందంట. ఆ తర్వాత హెచ్ఎంవి మేనేజర్ శ్రీ పుట్టా మంగపతి గారు, అదేనమాట ఇప్పుడు మనకి లభించే గ్రామ్ఫోన్ రికార్డు. తర్వాత ఘంటసాల గారు పాడిన నమో వెంకటేశ, అది పాట అందరికీ కూడా తెలుసు కదండి. నమో వెంకటేశ నమో తిరుమలేశ, ఆ పాట కూడాను నాకు వచ్చు. అది కూడా అంతే, చిన్నప్పటి నుంచి పాడుకునేదేను. ఇప్పుడు ఈ సమాచారాన్ని బట్టి నాకు ఈ పాటలు 50 ఏళ్ల క్రితం గ్రామ్ఫోన్ రికార్డులు అనమాట. గ్రామ్ఫోన్ రికార్డు రూపంలో వచ్చింది 50 ఏళ్ల క్రితం. ఘంటసాల గారు పాడిన నమో వెంకటేశ పాట ట్యూన్లోని తర్వాత జిక్కి గారు నమో యేసునాథ అంటూ పాడారట. శ్రీమతి జిక్కి గారు నమో యేసునాథ అంటూ పాడారంట అదే స్టైల్లో. దీనికి అప్పట్లో తప్పకుండా వారి అనుమతి తీసుకునే ఉంటారు, లేకుంటే ఎలా పాడతారు? జిక్కి గారు పాడిన పాట కూడా బహుళ ప్రజాదరణ పొందిందంట. దాదాపు 50 ఏళ్లుగా ఈ పాట రేడియోలో ప్రసారం అవుతోంది. జిక్కి గారు పాడిన పాట ఇంతకు ముందే గ్రామ్ఫోన్ రికార్డుగా వచ్చింది. దీని గురించి విషయ పరిజ్ఞానం లేని కొంతమంది జిక్కి గారి పాట మీద అనుచితమైన కామెంట్స్ రాశారట. ఇది ఎప్పుడు నేను చదవలేదు, వినలేదు. అందుకని ఇప్పుడు నాకు దొరికిన సమాచారం ముందు మీకు చదివి వినిపిస్తున్నాను. ఒక్కొక్క పాట వెనకాల ఇంతంత కథలు పూర్వం ఉంటాయా, ఉన్నాయి కదా అని అనిపిస్తుంది అనమాట నాకు. అనిపించి కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. ఇటువంటివన్నీ నాకు చదవటం చాలా ఇష్టం, తెలుసుకోవటం అనమాట. ఇప్పుడు నేను యాక్చువల్గా ఇది ఏడు కొండల స్వామి పాడటానికని నేను ఆ పాట కోసం చూస్తే అది ఇప్పుడు నాకు ఈ సమాచారం కనిపించింది అనమాట దాని ముందు. ఇప్పుడు నేను ఆ పాట పాడతాను, ఘంటసాల మాస్టర్ పాడింది. ఈ మధ్యన గట్టిగా గొంతెత్తి పాడుకుని నేను చానాళ్ళైంది. ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా. ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా. ఏడు కొండల సామి. ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై, ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై మనుషులకు దూరంగా మసలుచున్నావా, మనుషులకు దూరంగా మసలుచున్నావా. ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా. ఏ చోట గాంచినా నీ ఉందు వందురే, ఏ చోట గాంచినా నీ ఉందు వందురే, ఏమిటో నీ మాయా తెలియకున్నామయ్యా. ఏ చోట గాంచినా నీ ఉందు వందురే, ఏమిటో నీ మాయా తెలియకున్నామయ్యా. ఈ అడవి దారిలో చేయూతనీయవా, ఈ అడవి దారిలో చేయూతనీయవా, నీ పాద సన్నిధికి మము చేరనీయవా, నీ పాద సన్నిధికి మము చేరనీయవా. ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా. ఏడు కొండల సామి, ఏడు కొండల సామి. ఓం నమో వెంకటేశాయ. ఈ పాట పాడుతుంటే కొంచెం పులకరంలాగా అట్లాగా వచ్చేస్తుంది. ఇంకా నాకు గోవింద నామస్మరణ కూడా చేసినప్పుడు కూడా అలాగే గట్టిగా గొంతెత్తి గోవింద నామస్మరణ కూడా అలాగే అవుతుంది. కలియుగ ప్రత్యక్ష దైవము మహిమ ఇదంతాను, వెంకటేశ్వర స్వామి మహిమ అని భావిస్తాను నేను. ఇది ఈ పాట కోసం నేను ఇవాళ పాడుకుందామని నేను ప్రయత్నం చేశాను. Thank you, thank you so much to all of my viewers.